జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డమన ఆధ్వర్యంలో గూడె దేముడు, విజయలక్ష్మి వారి కుటుంబ సభ్యులు దిలీప్ కుమార్, రేష్మ, సాయితేజ వారి ఆర్థిక సహాయంతో భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి లీలలు చాలా మధురమైనవని, ప్రత్యక్షంగా స్వామివారు ఆర్థికంగాను ఆరోగ్యంగాను సహాయం చేశారన్నారు. స్వామివారి దర్శనార్థం వచ్చిన ప్రతి భక్తులకు అన్నప్రసాదం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రేపు అమావాస్య రోజున కాలభైరవ ఆలయంలో ప్రత్యేక హోమం పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో కె జానకి, గొరుసు రామలక్ష్మి, తిప్పల స్వాతి, ఉషారాణి, హిమజ, చిట్టమ్మ, భవానీ, నాగమణి, మంగమ్మ, చిన్నమ్మలు, లక్ష్మమ్మ, గవర్లక్ష్మి, పద్మావతి, కృష్ణవేణి, సరగం సావిత్రమ్మ, పద్మావతి, పండూరు సత్యవతి, కళ, రాము, విజయలక్ష్మి, గౌరి, బుజ్జి, శారదమ్మ, సరస్వతి, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళాలంటే ఉంది కాబట్టి ఆ సదుపాయం ప్రతి ఒక్కరికి కూడా మన దేవాలయంలో మేము చేస్తున్నాం. అక్కడ మీ వెనకాతల ఎడం భాగంలో ఒక కుండీని చూడండి. ఆ కుండీ నిండా నీళ్లు నింపి ఆ కుండీలో మీరు స్వామి ఎదురుగా వచ్చి ఆ దీపారాధన చేసుకుని దాంట్లో వదులుకోవచ్చు. ఎల్లుండి ఉదయం నాలుగు గంటల నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపటి రోజున అమావాస్య రోజు అందరికీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉన్నది, సహజం అది, అవునా కదా? సమస్య లేనిదే మనిషి మానవుడు బతకడమే నానా కష్టం. అయితే ఈ సమస్యలకి నేను ఎన్ని చేస్తున్నా సమస్య తీరట్లేదే అని బాధపడే కన్నా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే అన్ని రకాలుగా ఆ చేయాల్సిందే చేస్తాడు. అయితే రేపు అమావాస్య కాబట్టి అమావాస్య పట్టు చాలా ఉంది ఇక్కడ. అయితే మీకు కుడి భాగంలో కొండ మీద కాలభైరవ స్వామి యొక్క ప్రతిష్ట కార్యక్రమం కూడా మేము చేసాం. అయితే రేపు అమావాస్య కాబట్టి.
వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ శ్రీ పద్మావతి ఆండాలమ్మ సమేత కూర్మావతార వెంకటేశ్వర స్వామి ఆధ్వర్యంలో స్వామివారి అద్భుతాలు ఎన్నో జరుగుతున్నాయి. కావున ప్రతి శనివారం స్వామివారి సన్నిధిలో అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరూ వచ్చి ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులతో పాటు స్వామివారి అనుగ్రహంతో పాటు స్వామివారి కృపకు పాత్రలు అవుతారని మరీ మరీ కోరుచున్నాం. అలాగే స్వామివారికి ప్రతి శనివారం జరుగుతున్న అన్న సమారాధన కార్యక్రమంకు ఎవరైనా వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఎవరైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్వామివారి స్వామివారి కమిటీ వారికి అందజేసి తగిన రసీదు పొందుతారని మరీ మరీ కోరుచున్నాం.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. మరి ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామిగా వెలిచి ఉత్తర దూరాన్న నిలిచినటువంటి ఆలయము ఏకైక ఆలయము, ప్రపంచంలోనే ఐదో ఆలయంగా ప్రసిద్ధిగాంచిన ఆలయము. ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో జరగనున్న స్వామి నిలిచిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ నిర్వహించడం జరుగుతుంది. అది ఈరోజు కార్తీక మాసంలో చివరిగా చివరి శనివారం లాస్ట్ మరి ఈ యొక్క కార్తీక మాసంలో జరగనున్న ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమానికి దాతలు సిద్ధేశ్వర వాస్తవ్యులు డెబ్బై నాలుగో వార్డు దేవుడు గారు, వారి సతీమణి విజయలక్ష్మి గారు దంపతుల ఆర్థిక సహాయంతో ఇక్కడ భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది వారి ఆర్థిక సహాయంతో. మరి ఈ యొక్క ఆలయ సేవకులు దగ్గర అరవై మంది వరకు కూడా ఇక్కడ ఈ యొక్క ఆలయ సేవకులు అరవై మంది వరకు కూడా శుక్రవారం శనివారం కూడా వారి సేవలు అందిస్తూ స్వామివారి సేవలో తడి.